ప్రకాశం జిల్లా చీరాలలో కేంద్ర ప్రభుత్వం తెచ్చిన మూడు రైతు వ్యతిరేక చట్టాలను వ్యతిరేకిస్తూ ఢిల్లీలో జరుగుతున్న రైతాంగ పోరాటానికి మద్దతుగా బీసీ ఫెడరేషన్, రైతు సంఘాలు, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ముంతావారి కూడలిలో ఉన్న రిలయన్స్ డిజిటల్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఢిల్లీలో రైతులు చేస్తున్న పోరాటంలో ఇరవై రెండు మంది రైతులు అమరులైనా కేంద్రంలో ఎలాంటి కదలిక లేకపోవడం చాలా దారుణమని చెప్పారు. దేశ ప్రజలందరూ రిలయన్స్ వస్తువులను బహిష్కరించి దేశ రాజధాని ఢిల్లీలో రైతుల పోరాటానికి మద్దతుగా నిలవాలని కోరారు. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం మూడు రైతు చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వామపక్ష నాయకులు N Baburao, M Vasantharao, D Nageswararao, L Jayaraju, Utukuri Venkateswarlu, Battula Samuel తదితరులు పాల్గొన్నారు.
పంటలు ప్రపంచవ్యాప్తం కూడా వెళ్ళటం జరుగుతూ ఉన్నది. మరి ముఖ్యంగా ఈ దేశంలో నూట ముప్పై కోట్ల మంది ప్రజానికానికి అన్ని రకాల చిరుధాన్యాలు, ధాన్యాలు, ఆహారం అందిస్తున్నటువంటి విషయాలు మనందరం గమనించాలి. భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దేశానికి వెన్నుముక్క రైతే అన్నారు. కానీ ఈ రోజున ఇదే ప్రభుత్వాలు వెన్నుముక్క అన్న రైతుని జున్ను ముక్కలా తినేస్తా ఉన్నారు. ఈ రోజున ఈ దేశంలో ప్రధాన పంట వ్యవసాయం అన్నారు. ఈ దేశంలో రైతుల తర్వాతే ఎవరైనా అన్నారు. ఈ దేశంలో రైతులు కన్నీరు కార్చకూడదన్నారు. ఈ దేశంలో రైతులు ఆత్మహత్య చేసుకోకూడదన్నారు. కానీ ఈ దేశంలో నిరంతరం వందలాది మంది రైతులకి గిట్టుబాటు ధర లేక పండించిన పంట చేతి దాకొచ్చి వరదలు కొట్టుకుపోయి, గాలివానలు వచ్చి, అదేవిధంగా అధిక రేట్లు పెరిగినందువల్ల ఎరువులు కొనలేక వాళ్ళ భార్య పుస్తీలు తాకట్లు పెట్టుకొని, ఇల్లు తాకట్లు పెట్టుకొని వ్యవసాయం చేస్తూ చేతికి వచ్చేసరికి వరదలు వచ్చి నష్టపోతూ ఉంటే అనేక మంది రైతులు చనిపోతూ ఉన్నారు. మరి ఈ రైతులందరినీ మేము ఆదుకుంటామన్నారు. ఈ రైతులందరినీ మేము పెద్దపీట వేస్తామన్నారు. మాకు ఓటేయండి, మాకు ఓటేయండి అన్నారు. కమలానికి గుద్దమన్నారు, ఫ్యాన్కి గుద్దమన్నారు. గుద్ది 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 గుద్దితే ఇప్పుడు రైతులందరూ కూడా వీళ్ళు గుద్దుతా ఉన్నారు. ఈ రోజున ఈ దేశంలో ఇంతమంది రైతులు చనిపోయినప్పుడు ఎవరైనా ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ బాధపడ్డారా? వీరికి జరిగిన అన్యాయం గురించి ఏదో రాష్ట్రంలో కేంద్రంలో రైతు సంఘాలు, దళిత సంఘాలు ఉద్యమం చేపడితే కేంద్రం నుంచి బృందం వస్తుంది అంటారు, అక్కడ ఢిల్లీ నుంచి మరి గన్నవరంలో దిగుతారు, శంషాబాద్ దిగుతారు, వస్తారు. ఎక్కడటువంటి ఏమైనటువంటి రెస్టారెంట్లో లేకపోతే ఇలాంటి రిలయన్స్ కంపెనీల దగ్గరకు వస్తారు, తింటారు, వెళతారు, డబ్బులు తీసుకుని వెళ్తారు. కానీ నిజంగా రైతులు జరిగినటువంటి నష్టాన్ని, రైతు కుటుంబకుల్ని ఈ కేంద్ర బృందాలు కానీ ఎవరైనా వాళ్ళని ఆదరించారా, సందర్శించారా అని అడుగుతారు.